బంగారం, వెండి ధరలు మరోసారి కొండెక్కాయి. పసిడి పరుగులు తీస్తూ ఉంటే బంగారం దాన్ని ఫాలో అవుతూ ఉంది. ఆకాశమే హద్దుగా బంగారం, వెండి ధరలు దూసుకుపోతూ ఉన్నాయి. తొలిసారిగా 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ ₹1,50,000 దాటిపోయింది. ఇక వెండి ధర పరుగును ఎవరూ అందుకోలేకపోతున్నారు. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో మార్చి నెల డెలివరీ కిలో వెండి ఇవాళ మరో 9,900 రూపాయలు పెరిగి 3,20,000 రూపాయలకి దాటిపోయింది. ఫ్యూచర్ మార్కెట్లో బంగారం ఫిబ్రవరి డెలివరీ ఒక్క రోజులోనే 2,560 రూపాయలు పెరిగింది. దీంతో 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 1,48,000 రూపాయలు దాటిపోయింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో తాజాగా 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 1,50,000 దాటిపోయింది. కేజీ వెండి హైదరాబాద్ మార్కెట్లో 3,15,000 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. అంతర్జాతీయ విపణిలో స్పాట్ గోల్డ్ ఔన్స్ $4,714కి ట్రేడ్ అవుతా ఉంది. ఔన్స్ వెండి $95 దాటిపోయింది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల మధ్య భౌగోళిక ఉద్రిక్తతలు కొనసాగడం, వెనిజులా అధ్యక్షుడిని అరెస్ట్ చేసి ఆ దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేసిన అమెరికా అధ్యక్షుడు మరోసారి ఇరాన్పై కాలుదూవుతున్నారు. అంతలోనే అమెరికా భద్రతను సాకుగా చూపుతూ గ్రీన్లాండ్ మాదేనంటూ డెన్మార్క్ని బెదిరించడం ప్రారంభించారు. దీంతో భౌగోళిక ఉద్రిక్తతలు మరోసారి పెరిగాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టర్లు ఒకసారిగా బులియన్ మార్కెట్ వైపు చూస్తున్నారు. దీంతో బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. మరోవైపు వెండిని ఇండస్ట్రియల్ యూజ్లో విపరీతంగా వాడడంతో ధర దూసుకుపోతూ ఉంది. ఇంధన రంగాలు, విద్యుత్ వాహనాల తయారీ, మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, ట్యాబులు, ఇలా ఏ పరికరం చూసినా అందులో వెండి వినియోగం ఎక్కువగా ఉంటుంది. దీంతో వెండికి, గోల్డ్కి విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. డిమాండ్కు సరిపడా సరఫరా లేకపోవడంతో ధరలు దూసుకుపోతున్నాయి.